తండేల్ నాగ చైతన్య ఫ్యాన్స్కి చెప్పాల్సిన విషయం ఏంటి అంటే ఈ మూవీని అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి అక్కినేని ఫ్యాన్స్ ఈ మూవీని చూడదగ్గ, ఫ్యామిలీతో వెళ్ళి చూడదగిన మూవీ ఇది. ఎందుకలా అంటున్నాను అంటే ఈ మూవీ ఓ ప్రేమికుడిని కట్టిపడేస్తుంది. ప్రేమికుడినే కాదు, దేశభక్తితో థియేటర్లో ఉన్న ప్రతి ఒక్కరిని మూవీ పాజిటివ్ వైబ్రేట్ని క్రియేట్ చేస్తుంది. నాగ చైతన్య అండ్ సాయి పల్లవి యాక్టింగ్ సూపర్ అని చెప్పవచ్చు. ఓ డ్రామా, లవ్ స్టోరీ అండ్ దేశభక్తితో చివరిలో వచ్చే ట్విస్ట్ అంటే అసలు హీరోయిన్ సాయి పల్లవి ఇంతలా తెగించి పాకిస్తాన్ జైల్లో ఉన్న హీరో అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇతరులను ఎలా విడిపించేదనేది థియేటర్లో చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారు మీరైతే. థియేటర్లో కూర్చున్నంతసేపు మాత్రం అసలు మూవీలో లీనమైపోయాను నాకైతే అనిపించిందన్నమాట. నాగ చైతన్య యాక్టింగ్ పరంగా ఓకే అనవచ్చు. అండ్ సాయి పల్లవి నటన పీక్స్ అని చెప్పాలి. తన సాధ్యమైన నటనతో అండ్ డ్యాన్స్తో కట్టిపడేసింది. ముఖ్యంగా సాంగ్స్ అండ్ బీజిఎం సూపర్ అని చెప్పాలి. మరో విషయం ఏంటంటే బుజ్జి తల్లి సాంగ్ ఇంకా సూపర్ సూపర్. అదేవిధంగా హీరో హీరోయిన్ నటనతో మంచి ప్రశంసలు పొందుతారు. అలా కథలో వచ్చే ట్విస్ట్తో మూవీ దేశభక్తి వైపుకు లాక్కెళ్తుంది. మూవీకి వెళ్ళాలి అనే వాళ్ళు ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి. మొత్తానికి సంక్రాంతికి వస్తున్నాం కథ ముగింపు అయినా కొన్ని రోజులు తండేల్ కొనసాగుతుంది. మూవీలో వచ్చే కొన్ని డైలాగ్స్ చాలా బాగుంటాయి. మీకు నచ్చిన డైలాగ్ ఏంటో కామెంట్లో చెప్పండి.